ఓం నమః శివాయ. ఈ రోజు మనం ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక ప్రయాణంలోకి అడుగుపెడుతున్నాము. మన భారతదేశంలోని పన్నెండు పవిత్ర జ్యోతిర్లింగాల గురించి, వాటి ప్రాముఖ్యత, వాటి చారిత్రక నేపథ్యం గురించి తెలుసుకుందాం. ఈ జ్యోతిర్లింగాలు సాక్షాత్తు పరమేశ్వరుని దివ్యశక్తికి ప్రతీకలు. ఒకటి సోమనాథ jyothirlingam, గుజరాత్. సోమనాథ jyothirlingam పన్నెండు జ్యోతిర్లింగాలలో మొదటిది. గుజరాత్లోని సౌరాష్ట్ర తీరంలో ఉన్న ఈ ఆలయం చంద్రుడు తన శాపాన్ని పోగొట్టుకోవడానికి శివుడిని ఇక్కడ పూజించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ ఆలయాన్ని ఎన్నోసార్లు విదేశీ దండయాత్రల వల్ల ధ్వంసం చేసినప్పటికీ భక్తులు పట్టుదలతో తిరిగి నిర్మించారు. రెండు మల్లికార్జున jyothirlingam, Srisailam, Andhra Pradesh. ఆంధ్రప్రదేశ్లోని శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామిని దర్శించడం జీవితంలో ఒక గొప్ప అనుభవం. ఈ jyothirlingam, పార్వతీదేవి శక్తిపీఠం ఒకే చోట ఉండడం దీని విశేషం. ఆదిశంకరాచార్యులు ఇక్కడే శివానందలహరిని రాశారని చెబుతారు. మూడు మహాకాళేశ్వర jyothirlingam, ఉజ్జయిని, మధ్యప్రదేశ్. మధ్యప్రదేశ్లోని ఉజ్జయినిలో ఉన్న మహాకాళేశ్వర్ jyothirlingam ఒక ప్రత్యేకమైనది. ఇది దక్షిణ దిశగా ఉంటుంది. సాధారణంగా శివలింగాలు ఉత్తర దిశగా ఉంటాయి. ఇక్కడ భస్మహారతి అత్యంత ప్రసిద్ధి చెందినది. నాలుగు ఓంకారేశ్వర jyothirlingam, మధ్యప్రదేశ్. నర్మదా నదిలో ఉన్న ఒక ద్వీపంలో ఉన్న ఓంకారేశ్వర jyothirlingam ఓం ఆకారంలో ఉంటుంది. ఇక్కడ ఒకవైపు ఓంకారేశ్వర్ స్వామి, మరోవైపు అమరేశ్వర్ స్వామి ఉంటారు. ఐదు కేదార్నాథ్ jyothirlingam, ఉత్తరాఖండ్. హిమాలయ పర్వత శ్రేణులలో మంచుకొండల మధ్య ఉన్న కేదార్నాథ్ ఆలయం చాలా పవిత్రమైనది. ఇది చార్ ధామ్లలో ఒకటి. ప్రతి సంవత్సరం చాలా తక్కువ సమయం మాత్రమే తెరిచి ఉంటుంది. ఆరు భీమశంకర jyothirlingam, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని సహ్యాద్రి పర్వత శ్రేణులలో ఉన్న ఈ ఆలయం భీమనది ఒడ్డున ఉంది. కుంభకర్ణుని కుమారుడైన భీముడిని సంహరించడానికి శివుడు ఇక్కడ అవతరించాడని పురాణాలు చెబుతున్నాయి. ఏడు కాశీ విశ్వనాథ jyothirlingam, ఉత్తరప్రదేశ్. గంగానది ఒడ్డున మోక్షానికి ప్రసిద్ధి చెందిన వారణాసి నగరంలో ఉన్న ఈ ఆలయం శివుని గొప్ప వైభవానికి ప్రతీక. ఈ ఆలయాన్ని సందర్శిస్తే అన్ని పాపాలు తొలగిపోతాయని నమ్ముతారు. ఎనిమిది త్రయంబకేశ్వర jyothirlingam, మహారాష్ట్ర. గోదావరి నది మూలం దగ్గర ఉన్న ఈ ఆలయంలో మూడు చిన్న లింగాలు బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను సూచిస్తాయి. తొమ్మిది వైద్యనాథ jyothirlingam, జార్ఖండ్. జార్ఖండ్లోని దేవ్ఘర్లో ఉన్న ఈ jyothirlingam భక్తుల రోగాలను నయం చేస్తుందని నమ్ముతారు. రాక్షసుడైన రావణుడు ఇక్కడే శివుడిని పూజించి లంకకు తీసుకువెళ్లాలని ప్రయత్నించాడు. పది నాగేశ్వర jyothirlingam, గుజరాత్, మహారాష్ట్ర. గుజరాత్లోని ద్వారకకు దగ్గరగా ఉన్న నాగేశ్వర jyothirlingam సర్పరాజులకు, సర్పాలకు పూజలు చేస్తారని నమ్ముతారు. ఈ ఆలయం సర్పాల గురించి పురాణ కథలకు ప్రసిద్ధి చెందింది. పదకొండు రామేశ్వర jyothirlingam, తమిళనాడు. రామనాథస్వామి ఆలయం తమిళనాడులోని ద్వీపంలో ఉంది. శ్రీరాముడు రావణుడితో పోరాడటానికి ముందు ఇక్కడ ఒక శివలింగాన్ని ప్రతిష్ఠించాడని పురాణాలు చెబుతున్నాయి. పన్నెండు ఘృష్ణేశ్వర jyothirlingam, మహారాష్ట్ర. మహారాష్ట్రలోని ఔరంగాబాద్ దగ్గర ఉన్న ఈ ఆలయం ఎల్లోరా గుహలకు దగ్గరగా ఉంటుంది. ఘృష్ణ అనే భక్తురాలి కథ ఈ ఆలయానికి ప్రసిద్ధి. ఈ పన్నెండు జ్యోతిర్లింగాలను సందర్శించడం ఒక జీవితకాలపు కల.
ఆ కల ఉన్నవారికి నెరవేరాలని కోరుకుంటున్నా. ఓం నమః శివాయ.